హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమాట. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలామంది చిన్నపిల్లలు బాగా దిష్టి తగిలి ఏడుస్తూ ఉంటారు. ఒక మంచి గౌన్ వేసినా, మంచి బట్టలు వేసినా వాళ్ళకి తొందరగా దిష్టి తగులుతుందండి. అలాంటి వాళ్ళకి నేను ఈరోజు ఒక మూడు మంచి చిట్కాలు అనేవి చెప్తున్నానండి. ఇక నుంచి మంచి మంచి చిట్కాలు, మంచి మంచి మనకి రెడీమేడ్ ఇవన్నీ కూడా మా వీడియోలో నేను కంపల్సరీగా ఈ సంవత్సరం అంతా కూడా నేను మీకు తెలియజేస్తానన్నమాట. ముందుగా చంటి పిల్లలండి మెయిన్. ప్రతిరోజు కూడా చంటి పిల్లలకి మనం దిష్టి తీయాలన్నమాట. ఎందుకంటే చంటి పిల్లలకి దిష్టి ఎక్కువగా తగులుతుంది. నరుడి దిష్టికి నల్లరాయైనా బద్దలైపోతుంది అంటారు. నరుడి నరుడి కన్నుతో చూసిన ఏదైనా సరే చిన్నపిల్లలకి చాలా తొందరగా తగులుతుందండి. అది కూడా చంటి పిల్లలు మనం తిండి తినకుండా మారం చేస్తూ ఉంటారు, రాత్రులు గుక్కబెట్టి ఏడుస్తూ ఉంటారు. వాళ్ళకి ఏమైందో మనకు తెలియదు, కానీ చెప్పలేరు నోటితో. అదే కొంచెం పెద్దవాళ్ళైతే అమ్మ కడుపు నొప్పి, అమ్మ నాకు ఇదని చెప్తూ ఉంటారండి. చిన్న పిల్లలైతే ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పలేరు. అలాంటి వాళ్ళకి ఈరోజు నేను మూడు మంచి చిట్కాలు అనేది నేను చెప్తానండి. ఈ చిట్కాలు బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇంతకుముందు కూడా నేను వీడియో చాలా రెస్పాన్స్ వచ్చిందండి నేను పెట్టిన వీడియోకి. ఈసారి మూడు టిప్పులతో నేనైతే రెడీగా ఉన్నాను, వీడియోతో సిద్ధంగా ఉన్నానండి. మీరు కూడా చక్కగా నేను చెప్పినట్టు పాటించినట్లయితే మీ పిల్లలకు పట్టిన దిష్టి, నరఘోష, గ్రహపీడలు ఇవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. పిల్లలు ఆరోగ్యంగా, సంతోషంగా, చక్కగా ఆడుకుంటూ మారం చేయకుండా చక్కగా అన్నం కూడా తింటారండి. వాళ్ళకి ఎలాంటి చెడు గాలులు అనేవి ఉండవన్నమాట. అలాంటివి మూడు అనేవి కంపల్సరీగా మూడు చిట్కాలండి. చాలా సింపుల్గా ఈ మూడు చిట్కాలు అనేవి నేను చెప్పేవి అందరి ఇళ్లల్లో ఉండే ఐటమ్స్ అనమాట. కోడిగుడ్డు, ఎండుమిరపకాయలు, కల్లుప్పు, ఆవాలు, ఎర్రనీళ్ళు. ఎర్రనీళ్ళు అంటే నీళ్ళల్లో కొంచెం సరుపు కానీ లేకపోతే కుంకుమ కానీ వేసి కలిపితే ఇలా ఎర్ర నీళ్ళు అనేవి వస్తాయండి. ఎర్ర నీళ్ళ దిష్టి చాలా పవర్ఫుల్ అండి. ఎలాంటి దుష్ట పిశాచాల నుంచి కూడా విముక్తి కలిగేటి అటువంటిది ఈ ఎర్ర నీళ్ళ దిష్టి అనమాట. నేను చెప్తున్నానండి. ముందుగా కోడిగుడ్డు. కోడిగుడ్డు తెల్లగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే దిష్టి తీసే ముందు కాటుక, మన అందరి ఇళ్లలో ఈ కాటుక అనేది ఉంటుందండి. కాటుకని కొద్దిగా తీసుకోవాలి. తీసుకొని చుక్క పెట్టాలండి. నాలుగు నాలుగు చుక్కలు పెట్టాలి. ఇలా నాలుగు నాలుగు వైపులా, ఎందుకంటే నాలుగు దిక్కుల నుంచి మనకు దిష్టి అనేది వస్తుందన్నమాట.
ఇలా నాలుగు వైపులా పెట్టుకోవాలండి. పెట్టుకొని కోడిగుడ్డుని మనం ఇలా పట్టుకోవాలి. ఎప్పుడూ కూడా చంటి పిల్లలకి నిద్రపోయేటప్పుడు దిష్టి అనేది తీయకూడదు. వాళ్ళు నిద్ర నిద్రపోకుండా ఉన్నప్పుడే, నిద్రపోయే ముందు, లేకపోతే అన్నం అన్నం పెట్టే ముందు, లేకపోతే స్నానం చేసి మంచిగా రెడీ చేసే ముందు దిష్టి తీయాలన్నమాట. ఇది కోడిగుడ్డండి. నాలుగు పక్కల నాలుగు కాటుకతో చుక్కలు పెట్టాలి. ఎప్పుడు కూడా కోడిగుడ్డుని ప్లెయిన్గా దిష్టి తీయకూడదు. ఈ కాటుకు పెడితేనే ఆ దిష్టి అనేది పోతుంది. చూడండి, చంటి చంటి పిల్లలకి మనము కాటుకతో పెద్ద పెద్ద బొట్లు పెడుతూ ఉంటాం దిష్టి తగలకుండా. నుదుటిని మీద కూడా పెడుతూ ఉంటాము, పక్కన కూడా కంటి దగ్గర పెడుతూ ఉంటాం. ఎందుకు? నల్లది దిష్టి తగలకుండా ఉంటుంది. అలాంటిది కోడిగుడ్డుకి ఈ నల్ల చుక్కలు అనేది పెట్టడం వల్ల దిష్టి అనేది పోతుందన్నమాట. మనము చంటి పిల్లల్ని చిన్న ఇద్దరు పట్టుకోవాలండి, నించోబెట్టాలి చంటి పిల్లలకి. లేకపోతే మరీ పసిపిల్లలు అనుకోండి పడుకోబెట్టి తీయాలి. ఎలికలు బోళ్ళ పడుకోబెట్టకూడదండి, ఎలికలు పడుకోబెట్టి తీయాలి. ఇలా ఎడమ నుంచి మూడు సార్లు ఇలా దిష్టి తీయాలండి. తరువాత మనము కింద నుంచి పైదాకా, నెత్తి దాకా, పైనుంచి కిందకి మూడు సార్లు, తర్వాత ఎడమ నుంచి మూడు సార్లు అలా మనం దిష్టి తీయాలి. ఇంకోసారి చెప్తానండి. ఎడ ఎడ కుడి నుంచి మూడు సార్లు, ఎడమ నుంచి మూడు సార్లు ఇలా తిప్పాలి. తర్వాత పైనుంచి తల నుంచి కింద పాదాల వరకు మూడు సార్లు ఇలా దిష్టి తీయాలన్నమాట. తరువాత మనము ఈ ఎండుమిరపకాయలను కూడా పట్టుకోవాలండి. ఎండుమిరపకాయలు చాలా పవర్ఫుల్ అనమాట. ఈ ఎండుమిరపకాయల్ని, కోడిగుడ్డుని మనము ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి అన్నీ పొయ్యేలాగా ఉండాలని ఒక్కసారి రౌండ్గా కుడి నుంచి పైదాకా, కింద నుంచి పైదాకా, కింద నుంచి పైదాకా ఒక్కసారి ఇలా పట్టుకొని తల పైనుంచి కింద దాకా, మళ్ళీ కింద నుంచి పైదాకా రెండు పక్కల పైన తల దగ్గర నుంచి కాళ్ళ దాకా ఎడమ పక్క కుడి పక్క మనం తిప్పి దిష్టి పోవాలని చెప్పుకొని మనస్ఫూర్తిగా కింద నుంచి పైదాకా తీసి తూతు అని మూడుసార్లు ఊసి బయట పడేయాలండి. ఎవరు తొక్కని ప్లేస్లో పడవేయాలి, ఎవరు తొక్కని ప్లేస్లో పడేయాలండి. ఇది ఒక దిష్టి అనమాట. కల్లుప్పు అందరి ఇళ్లల్లో ఉంటుందండి. ఆవాలు కల్లుప్పులో కొంచెం వేసి ఆవాలని ఇలా మీరు పట్టుకోవాలి. ఈ దిష్టి తీసేటప్పుడు పక్క వాళ్ళకు కానీ, ఇరుగు పొరుగు వాళ్ళు చూసే విధంగా కానీ, ఇంట్లో వాళ్ళు కూడా తెలియకూడదు. తల్లి దిష్టి కూడా తగులుతుందండి పిల్లలకి, చాలా పవర్ఫుల్. అమ్మ దిష్టి కూడా తగులుతుంటుంది. నా బిడ్డ చాలా అందంగా ఉన్నాడు, నా బిడ్డ భలే ఉన్నాడు, నా బిడ్డ బాగా అన్నం తింటుంది అని మురిసిపోతూ ఉంటుంది. తల్లి దిష్టి కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా పట్టుకొని నీ మనసులో చెప్పుకోవాలండి, దిష్టి పోవాలి నా బిడ్డకి, నా నా బిడ్డకి ఇంట్లో వాళ్ళ దిష్టి, నా దిష్టి, కన్న తండ్రి దిష్టి, పక్క వాళ్ళ దిష్టి పోవాలని ఇలా చెప్పుకొని ఒక్కసారి రెండు కళ్ళకు చూపించాలి, తర్వాత పాదాలకు చూపించాలి, భుజాలకు చూపించాలి. ఇటు పక్క కుడివైపు భుజం, ఎడమవైపు భుజం చూపించాలి. కింద నుంచి పైదాకా మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకి తిప్పి పక్కకి వెళ్ళి మూడు సార్లు మనం తూతు అని ఊసి తర్వాత నీళ్ళతో కడిగేయాలి. షింకులో కానీ లేకపోతే ఎవరు తొక్కని ప్లేస్లో కానీ మొక్కల్లో కానీ పడవేయాలండి. ఈ కల్లుప్పులో రెండు ఆవాల గింజలు కూడా వేయాలి. చాలా పవర్ఫుల్ అండి. తర్వాత ఎర్రనీళ్ళ దిష్టి, ఎర్రనీళ్ళ దిష్టికి ఎంతైనా పోతుందంటారండి. ఈ ఎర్రనీళ్ళ దిష్టి కొంచెం ఇలా కుంకుమ కానీ లేకపోతే కొంచెం సరుపు వేస్తే ఎర్రనీళ్ళు అయిపోతాయి. దాంట్లో మనం కొంచెం కల్లుప్పు తీసుకోవాలి. కల్లుప్పు చాలా పవర్ఫుల్ అండి. తీసుకొని ఇలా కరిగించి ఈ ఎర్రనీళ్ళ దిష్టి చంటి పిల్లలకు తీస్తారండి ఎక్కువగా. నేను చెప్పే అన్నీ కూడా చంటి పిల్లలకేనండి. పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఐదు పది సంవత్సరాల లోపు పిల్లలకి బాగా పనిచేస్తుంది. ఎంత కడుపు నొప్పైనా, వికారమైన, కొత్త బట్టలు వేసినా పక్క వాళ్ళ చూపులు, పక్కింటి వాళ్ళ చూపులు కూడా మన పిల్లల మీద ఉంటాయి. అలాంటి పిల్లలకి దిష్టి తగలకుండా చెప్పే చిట్కాలు అన్నమాట నేను చెప్పేవి. ఈ ఎర్రనీళ్ళ దిష్టి బయట మనం గుమ్మం ఉంటుంది కదండి, సింహద్వారానికి బయట నించోబెట్టి మనం బయట ఉండి పిల్లగాడు కూడా బయట కూడా గడప దగ్గర ఉండేలా చూసుకోవాలి. చూసుకొని కింద నుంచి పైదాకా ఈ ఎర్ర నీళ్ళతో తిప్పి బురద బురద కాలం ఉంటుంది కదండి, అందులో పడవేయాలి. మనం చెప్పుకోవాలి ఏ దిష్టి తగలకూడదు నా పిల్లలకి అనేసి ఈ ఎర్ర నీళ్ళ దిష్టితో మనం దిష్టి అనేది తీయాలండి. చాలా పవర్ఫుల్ అండి. నేను చెప్పినట్టు చేస్తే మీకు ఎలాంటి గ్రహ దృష్టి దోషాలు ఉన్నా కూడా పిల్లలకి పోతాయన్నమాట. అంత పవర్ఫుల్ అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎర్ర నీళ్ళ దిష్టిని కంపల్సరిగా తీయండి. కోడిగుడ్డు, ఎండుమిరపకాయలు కూడా చాలా బాగా పనిచేస్తుంది. కల్లుప్పు కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు కోడిగుడ్డు, ఎండుమిరపకాయలు, కల్లుప్పు, ఆవాలు, ఎర్ర నీళ్ళు ఎంతో పవర్ఫుల్గా ఉండే ఈ చిట్కాని మీరు కూడా పాటించండి. చాలామంది గుక్కబెట్టి ఏడుస్తుంటారు, అర్ధరాత్రులు ఏమవుతుందో తెలియదు పిల్లలకి. మనం పేరెంట్స్ చాలా కంగారు పడుతూ ఉంటాం. అలాంటి వాళ్ళకి అన్నం తినకుండా మారం చేస్తూ ఉంటారు. కొంతమందికి అన్నం పెడుతూ ఉంటే వేరే వాళ్ళు చూస్తే భలే దిష్టి తగిలి పిల్లలకు వాంతులు, అరగకపోవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కొంతమంది మనం చూడండి, చంటి పిల్లని ఎత్తుకొని ఇంటికి వచ్చినప్పుడు కూడా ఎర్ర నీళ్ళతో దిష్టి చేస్తాం, అంటే చంటి పిల్లకి దిష్టి తగలకూడదని. ఇలా ఎన్నో ఉన్నాయండి. మీ అందరి మీరంద మీ అందరికీ నేను షేర్ చేస్తున్నాను. చాలామంది ఫేస్ చేస్తున్నారు ఈ ఇబ్బందుల్ని దిష్టి తగిలి. అలాంటి వాళ్ళకి ఈ మూడు దిష్టిలతో మంచి పరిష్కారం ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరూ కూడా చెయ్యండి. నాకు ఇలా మంచిగా నా పాప అన్నం తింటుంది, మా పాప ఎంతో ఆరోగ్యంగా ఉంది అని నాకు మెసేజ్ చేయండి. నేను చాలా సంతోషిస్తానన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ మూడు చిట్కాలు పాటించినట్టయితే మీ పిల్లలకి ఎలాంటి దిష్టి తగలకుండా ఎంతో ఆరోగ్యంగా, ఎంతో ఆనందంగా ఉంటారనమాట.
చూశారు కదండి, కోడిగుడ్డు ఎండుమిరపకాయలతో కల్లుప్పు, ఆవాలు, ఎర్రనీళ్ళ దిష్టి ఎంత సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చో నేను చెప్పినట్టు చేసినట్టయితే ఈ పరిహారం ఎప్పుడు నుండో పట్టిన దిష్టి మన పెద్దవాళ్ళకు కూడా దిష్టి తగులుతుందండి. చక్కగా రెడీ అయ్యి చీర కట్టుకొని వెళ్ళి పువ్వులు పెట్టుకొని ఫంక్షన్లకు వెళ్తే ఇంటికి వచ్చాక నీరసించిపోతున్నాం, తలనొప్పి అని, వికారంగా ఉందని. అందుకే నరుడు దిష్టికి నల్లరాయైన బద్దలైపోతుంది అంటారు. అలాంటి వాళ్ళకి ఎటువంటి లేకుండా నే పెద్దవాళ్ళకు కూడా మనం గుడ్డ కాల్చి దిష్టి తీయొచ్చండి. పెద్దవాళ్ళకు కూడా ఇలా గుడ్డుతో ఒక గుడ్డు పట్టుకొని కూడా తిప్పి దిష్టి తీయొచ్చు. ఎండుమిరపకాయలు ఉప్పుతో దిష్టి తీయొచ్చు, ఎర్ర నీళ్ళతో దిష్టి తీయొచ్చు. నేను చెప్పినవి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఉపయోగపడే మూడు చిట్కాలు దిష్టి తగలకుండా ప్రతి ఒక్కరూ పాటించండి. నాకు కామెంట్లో తెలియచేయండి. నచ్చితే కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొకరు షేర్ అయ్యి వాళ్ళు కూడా పాటించి ఆనందంగా ఉండగలరు. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని లలితాదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.